యాదగిరిగుట్ట మండలం, యాదాద్రి జిల్లా, కాచారం గ్రామస్తులమైన మేము, మా తాతగారు అయినటువంటి బీబీనగరం మల్లయ్య గారు అదే కాచారం గ్రామానికి చెందిన వంగపల్లి వెంకటయ్య గారి వద్ద 1979లో 2.5 ఎకరాల భూమి కొనుగోలు చేశారు. ఆ కొనుగోలు చేసినప్పుడు మా తాతకి తోక పాస్బుక్ లో ఆ రికార్డ్ అవ్వడం జరిగింది, పాస్బుక్ కూడా వచ్చింది. ఆ తదనంతరం తర్వాత మళ్ళీ ఎవరైతే అమ్మిరో వాళ్ళ వారసులకే రికార్డు ఎక్కించుకొని మాకు రికార్డు చేయమని ఎన్నిసార్లు బదిలాడినా కూడా వాళ్ళు మా పేరు మీద లేదంటూ దాటేసుకుంటూ వచ్చి 2 రోజులు. మొన్న సాదా బైనామాలో కూడా అప్లై చేసినాం. 2015, 16, 17, 18, 19, 20 వరకు కూడా మేము సాదా బైనామాలో అప్లికేషన్ పెట్టినాం. మీ సేవలో కూడా అప్లికేషన్ పెట్టినాము. మొన్న కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక భూభారతిలో కూడా అప్లికేషన్ పెట్టడం జరిగింది. మేము మొన్న భూభారతిలో అప్లికేషన్ పెట్టిన వారం రోజులకే వాళ్ళు వేరే వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసి మేము ఎన్నిసార్లు బదిలాడినా కూడా వాళ్ళు మాకు చేయలేదు. ఎంఆర్ఓ రిక్వెస్ట్ చేస్తే మా చేతిలో ఏం లేదని చెప్పడం జరిగింది. కలెక్టర్ ఆఫీస్ని అడిగితే ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళి అంటాడు, ఎంఆర్ఓ నా చేతిలో ఏం లేదంటాడు. దయచేసి ఏదేమైనా సరే ఖచ్చితంగా మా భూమి మాకు రికార్డుకి ఎక్కించాల్సిందిగా కోరుతున్నాము. అదే 1979 నుంచి స్టిల్ ఇప్పటి వరకు కూడా మేమే కబ్జాలో ఉండి సాగు చేసుకోవడం జరుగుతుంది. మా తాతల గోరీలు కూడా అందులోనే ఉన్నాయి. ఇప్పుడు కూడా మేము భూమిలో కబ్జా ఉన్నాము. వాళ్ళు ఆ భూమి రికార్డు వేరే వాళ్ళకి ఎక్కించి వేరే సర్వే నెంబర్ లో వేరే చోట కబ్జా ఇవ్వడం జరిగింది. ఎన్నిసార్లు బదిలన్నా కూడా ఆఫీసులో చుట్టూ తిప్పించుకుంటున్నారు కానీ మా సమస్య పరిష్కరిస్తలేరు. ఎట్టి పరిస్థితిలో మా భూమి మాకే రికార్డు ఎక్కించాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం మేము.
మాది కాచారం మండలం, యాదగిరి, జిల్లా నల్గొండ, యాదాద్రి జిల్లా. మేము నా పెళ్ళైన నుంచి కూడా మేము కూడా కబ్జాలో ఉన్నాం. మా మామ ఉన్నాడు భూమి కోమటల దగ్గర. మేము కూడా 12 సార్లు పోయినాం వాళ్ళ దగ్గరికి. పోతే ఇది మాకు లేదురా భూమి ఇది ఇది అని అన్నాడు వాళ్ళ కొడుకు. ఆయన చనిపోయిండు అలా నాయన. మా మామ కూడా చనిపోయిండు. మేము మాకు అది లేక చేసుకోగలగలేము మేము. మాకు కూడా ఇంతవరకు మాకు భూమి పట్ట కాలేదు. మాకు భూమి పట్ట కావాలి మాకు ఇంతవరకు. మేము ఇవ్వకుంటే మాత్రం మేమైతే ఇక్కడనే మరణమయ్యి చేసుకుంటాము. మాకు ఎన్నిసార్లు పోయినా కూడా చేత్తాం రా, చేత్తాం రా, చేత్తాం రా అన్నాడు ఆయన కూడా వాళ్ళ కొడుకు. ఆయన రమణయ్య సేటు. నేను కూడా 12 సార్లు పోయినా తోక పాస్ బుక్ కూడా జిరాక్స్ ఇచ్చిన. జిరాక్స్ ఇచ్చి నుంచి ఆయనే సర్వే చేసిండు, అమ్ముకుండు. ఆయన జిరాక్స్ ఇచ్చిందే నేను పొరపాటు చేసిన. జిరాక్స్ ఇచ్చి ఆ సర్వే చేసి ఇప్పుడు 20 రోజులు అయిందో నెల అయిందో ఆయన అమ్ముకోని అంతే. ఇక మాకు కాకుండా చేసిండు ఆయన. మాకు ఎట్టి పెట్టి దయచేసి మా భూమి మాకు రావాలి.
యాదగిరిగుట్ట మండలం, యాదాద్రి జిల్లా, భువనగిరి. మాది కాసారం. 40-45 ఏళ్ళ నుంచి ఆ కబ్జాలో ఉన్నాం. మా భూమి మాకు కావాలి. మేము అప్పటి నుంచి నేనే పోరాటం చేసుకుంటా అన్ననే ఉన్నా, అన్ననే దున్నుకుంటున్నా. భూమి అయితే మాకు కావాలి. భూమి లేకపోతే మాత్రం మేము బతకలేము.
మాది కాచారం గ్రామము, యాదగిరిగుట్ట మండలము, యాదాద్రి భువనగిరి జిల్లా వాసులము మేము. మాది వంగపల్లి. మా తాతగారైన బీబీనగరం మల్లయ్య గారు 1979లో వంగపల్లి వెంకటయ్య అనే రైతు దగ్గర 2.5 ఎకరాల భూమి కొన్నారు. కొన్న తర్వాత మాకు మా తాతకు తోకపాస్ బుక్ లో ఎక్కడం జరిగింది. అయితే తదనంతరం ఏం జరిగిందంటే, వాళ్ళు వెంకటయ్య అనే వాళ్ళు ఏం చేశారంటే, మా తాతకు తెలియకుండా వాళ్ళ కుమారుల పైన మళ్ళా రికార్డు ఎక్కించి వాళ్ళు వాళ్ళే చేసుకుంటున్నారు. మాకేమో కబ్జాలో మేము కొన్నప్పటి 1979 నుండి ఇప్పటి వరకు మేమే ఆ భూమిలో సాగు చేసుకుంటూ జీవనాధారం సాగిస్తున్నాము. ఆ భూమితోటే మా బ్రతుకు తెరుగుతూనే మొత్తం ఆ భూమిపైనే ఉన్నాము. పంట వేసుకుంటూ కష్టమైన ఇష్టమైన ఎన్ని కష్టాలు పడైనా ఆ పంట ఆ భూమితోనే మేము బ్రతకగలుగుతున్నాము. ఆ భూమి మాది. ఇప్పుడు వేరే వాళ్లకు, వాళ్ళకు వెంకటయ్య వారసులు అయిన రమణయ్య, వెంకటయ్య విఠోబాలు వేరే వాళ్ళకి వేరే చోట రిజిస్ట్రేషన్ మాకు కావాల్సిన నెంబర్ని చూపించి వేరే ప్రదేశం చూపించి వాళ్ళకి వేరే వాళ్ళకి అమ్ముకోవడం జరిగింది. ఈ భూమిని మాకు ఎట్టి పరిస్థితుల్లో మా భూమిని మాకు రిజిస్టర్ చేయగలరని మేము అర్జిస్తున్నాం. ఎందుకంటే మాకు జీవనాధారం అదే ఉన్నది. ఆ భూమి మాకు మాది లేకపోతే మేము ఇక్కడే కలెక్టర్ ఆఫీసుల ముందరే ఇంత ముందుకు ఎన్ని ఆఫీసుల చుట్టూ తిరిగాము, ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరిగాము, ఆర్డీఓ ఆఫీస్ చుట్టూ తిరిగాము. తిరిగి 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 మాకు చాలా అది సారు అనేది విసిగిపోతున్నారు మా పైన. మేము చెప్పింది కూడా పట్టించుకోకుండా ఎంఆర్ఓ గారు వాళ్ళకి ఇలా అక్రమంగా రిజిస్ట్రేషన్ చేశారు. ఈ రిజిస్ట్రేషన్ ఎట్టి పరిస్థితుల్లో రద్దు చేసి మా భూమిని మాకు అవి ఇప్పించాలి. మాకు మా భూమి మాకు కావాలి. లేదంటే మేము ఇక్కడే కలెక్టరేట్ ఆఫీసు ముందే మేము ప్రాణాలను కూడా తీసుకుంటాము. ఇంతవరకైనా మాకు మేము తెగిస్తామని చెప్తున్నాము.